Hi friends, welcome back to our channel smiley Suma. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నా అండి. ఈరోజు అయితే ఇంకా బాగున్నాను, ఎందుకంటే తమిళ మీరు చూసే ఉంటారు. నాకైతే సెకండ్ పేమెంట్ అయితే వచ్చింది. ఇగో డబ్బులు అయితే వచ్చాయి. ఇలా ఫోటో ఒకటి పేమెంట్ అయితే వచ్చింది. నాకు ఫస్ట్ పేమెంట్ వచ్చేసి నవంబర్లో వచ్చింది. మళ్ళీ డిసెంబర్ జనవరి డబ్బులు ఈ నెలలో అయితే పడ్డాయి నాకు. నాకు ఈ నెలలో అయితే పడ్డాయి. అవి ఎంత పడింది అనేది చెప్తాను. చెప్పే ముందు మీకు అయితే కొన్ని విషయాలు అయితే చెప్తాను. సోది అనుకోకుండా వినండి. అంటే కొత్తగా ఛానల్ పెట్టే వాళ్ళకి కొంచెం యూజ్ అవ్వచ్చు. ఎందుకంటే ఛానల్ పెట్టగానే ఎవరికి సక్సెస్ అనేది రాదు. డబ్బులు పెట్టగానే అయితే ఎవరికి రావు. అలా అని రాకుండానే ఉండవు, వస్తాయి. అందుకంటే మనం కష్టపడాలి. కష్టపడడం కన్నా కూడా నిజంగా కొంచెం ఇష్టంగా చేయాలి. ఎప్పుడైనా సరే ఇంట్రెస్ట్ ఉంటే నిజంగా సక్సెస్ అయితే వచ్చిద్ది. నేను మాటలు కూడా రావట్లేదు, ఏం మాట్లాడాలో కూడా నిజంగా అర్థం కావట్లేదు. మామూలుగా అయితే చాలా చాలా మాటలు అయితే మాట్లాడతాను. నిజంగా ఇప్పుడు ఏం మాట్లాడాలో కూడా తెలియట్లేదు. కాకపోతే ఏమన్నా తప్పుగా మాట్లాడుంటే అర్థం చేసుకోండి. అంటే డబ్బులు వచ్చిన ఆనందంలో నేనేం మాట్లాడుతున్నానో నిజంగా నాకే అర్థం కావట్లేదు. నిజంగా ఈ డబ్బులు నా చేతికి రావడానికి నేను నిజంగా చాలా అంటే చాలా బ్యాక్గ్రౌండ్ వర్క్ అయితే చేశాను. ఇంత కష్టం చదువులో పడుంటే నిజంగా పెద్ద పెద్ద జాబ్ వచ్చేదేమో నాకు. కానీ మనం అప్పుడు అంత ఇంట్రెస్ట్ చూపించలేదు. చదువు మీద ఇంట్రెస్ట్ లేదు నాకు పెద్దగా. కాకపోతే ఇంటర్ వరకు చదివాను. ఆ ఇంటర్ కూడా ఏదో తప్పదాలే చదివాను, పెద్దగా అయితే చదవలేదు. తర్వాత నాకు మిషన్ మీద బాగా ఇంట్రెస్ట్ ఫస్ట్ నుంచి. అందుకని నాకు ఈ మిషన్ ఈజీగా వచ్చేసింది. అలాగే నాకు ఇలా వీడియో ఎడిటింగ్ చేయటం ఫస్ట్ నుంచి కొంచెం ఇంట్రెస్ట్ అనమాట. సరేలే ఇంట్రెస్ట్గా అలా ఉంది కాబట్టి, అంటే యూట్యూబ్ పెట్టక ముందు కూడా నేను టిక్ టాక్ వీడియోస్ అలా అలాగా వీడియోస్ తీయటం, ఎడిటింగ్ చేయటం అంటే కొంచెం ఇంట్రెస్ట్ అనేది నాకు ఉంది ఫస్ట్ నుంచి. అలాగా కొన్ని కొన్ని సంవత్సరాల నుంచి నేను చూస్తుంటా కదా వీడియోలు, యూట్యూబ్లో ఇలా పేమెంట్ వచ్చిందని నాకైతే తెలిసింది. ఫస్ట్ అయితే మనకు తెలియదు, తర్వాత అయితే తెలిసింది. సరే మనం కూడా వీడియోస్ పెడదాము, పేమెంట్ అయితే తీసుకుందామని చెప్పేసి నేనైతే ఛానల్ అయితే పెట్టాను. ఛానల్ పెట్టడానికి ఫస్ట్ నేను మా ఆయన్ని అడిగాను. ఫస్ట్ నేను ఛానల్ పెట్టుకుందాం అనుకున్నప్పుడు నేను మా ఆయన్ని అడిగాను, బావ ఛానల్ పెట్టుకుంటానని. తనైతే ఎందుకు అన్నాడు ఫస్ట్లో. కాకపోతే నేను పెట్టుకుంటాను అనేసరికి నా ఇంట్రెస్ట్ చూసి సరే పెట్టుకో, నన్ను అయితే ఇన్వాల్వ్ చేయమాకు అని అనేసరికి అనే అనేసాడు. నన్ను అంటే తన్ని వీడియోలో చూపించొద్దు అని. సర్లే నిన్నైతే వీడియోలో చూపించనులే, నన్ను నేనే చూపించుకుంటానని చెప్పి ఒప్పించుకొని ఛానల్ అయితే పెట్టుకుందాం అనుకుని మళ్ళీ మా అక్కని అడిగాను, అంటే ఎలా ఉండిద్దని. మా అంటే మాది పల్లెటూరు కదా, అక్కడైతే ఎవ్వరు ఛానల్ పెట్టుకోలేదు. నేనే మా ఊర్లోకి వెళ్ళి ఫస్ట్ టైం పెట్టుకుంది. అందుకని చెప్పేసి అడిగితే మా అక్క ఓకే పెట్టుకో, ఏం కాదు సక్సెస్ అయిద్దిలే అనింది. సర్లేని నేనైతే ఛానల్ అయితే జూన్ నెలలో పెట్టుకున్నాను. జూన్ ఇరవై ఒకటో తారీఖు పంతొమ్మిది తారీఖు అయితే ఫస్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశాను. తర్వాత నాకు సెప్టెంబర్ నెలకి మానిటైజేషన్ అయింది. నవంబర్ నెలలో నాకు ఫస్ట్ పేమెంట్ కూడా వచ్చింది. తర్వాత మనకి కొంచెం వ్యూస్ అయితే తగ్గినాయి. తర్వాత అంటే ఈ మాత్రం వ్యూస్ రావటమే నేనైతే ఎక్కువే అనుకుంటున్నాను, ఎందుకంటే మన ఛానల్ పెట్టి కొద్ది రోజులే అయింది. అందుకని చెప్పేసి నేను మరీ అంత వ్యూస్ ఎక్కువ వస్తాయని నేను అసలు అనుకోలేదు మామూలుగా. సర్లే పర్లేదులే ఒక సంవత్సరం దాకన్నా పోరకాడదామని ట్రై చేశాను. పర్లేదు, ఛానల్ పెట్టిన ఎనిమిది నెలలకి నాకు రెండు సార్లు అయితే పేమెంట్ వచ్చింది. ఇది రెండోసారి పేమెంట్ అయితే. కానీ చాలామంది అలా వీడియో పెట్టగానే సక్సెస్ వచ్చిద్దేమో అనుకుంటారు. కాదు ఫ్రెండ్స్, నిజంగా చాలా కష్టమైతే ఉండిద్ది, కష్టం ఉండిద్ది, బ్యాక్గ్రౌండ్ వర్క్ ఎక్కువ ఉండిద్ది. అసలు ముఖ్యంగా హాయ్ ఫ్రెండ్స్ అనగానే మనం బయటికి వెళ్ళినప్పుడు మనం తెలియకుండానే మనం మన ఇంటి పక్కన వాళ్ళు కానీ చుట్టాలు కానీ వాళ్ళందరూ హాయ్ ఫ్రెండ్స్ అని కామెంట్ చేస్తుంటారు మనల్ని. అవన్నీ కూడా మనం బరాయించాల్సిందే. ఇంకా పైగా ఇంకా అంటే మన సబ్స్క్రైబర్స్ కాదు, బయట మన ఇంటి దగ్గర వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళే ఏం వీడియోస్ ఎవరు చూస్తారు అన్న ఫీలింగ్తో అంటుంటారు. అవన్నీ కూడా పట్టించుకోకూడదు. అంటే పట్టించుకుంటే వాళ్ళు వాళ్ళు మనం వాళ్ళ మాట మనం పట్టించుకున్నట్టు అయిద్ది. అలాంటి వాళ్ళని అస్సలు పట్టించుకోకూడదు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నిజంగా ఛానల్ అయితే స్టార్ట్ చేయండి, సక్సెస్ అనేది ఖచ్చితంగా వచ్చిద్ది. నేను పెట్టి ఎనిమిది నెలలే అయింది ఛానల్, రెండు సార్లు అయితే పేమెంట్ వచ్చింది నాకు. అలాగే మీకు కూడా సక్సెస్ అనేది వచ్చిద్ది. ఇంకోటి ఇంకోటి ఏంటంటే ఇంకోటి చెప్దాం అనుకున్నా మీకు. ముందు మనం వీడియో తీ తీయటానికి ఫస్ట్ అయితే మనకు చాలా సిగ్గుండిద్ది, కొంచెం బిడియంగా కూడా ఉండిద్ది. ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు వీడియోలు తీసుకుంటాం కదా, మనం ఇలా వీడియో పెట్టగానే ఎవరో ఒకరు ఇంటర్ అదొక ఇదిగా చూస్తుంటారు. కానీ అవన్నీ మనం చూస్తున్నట్టు వదిలేసి వీడియో అయితే తీసుకోవాలి. అలాగే మళ్ళీ మన ఊర్లకల్లా వెళ్ళినప్పుడైతే అంటే టౌన్లో పెద్ద పట్టించుకోరు మనం వీడియో తీస్తున్నా కానీ దగ్గర నిలబడి. కానీ మా ఊర్లకల్లా మాత్రం వీడియో తీస్తుంటే తెగ సిగ్గుపడిపోతారు. కొంతమంది అయితే ఇంట్రెస్ట్గా తీయమంటారు, కొంతమంది ఏమో బాగా సిగ్గుపడిపోతారు. మనం తీస్తున్నా కూడా విచిత్రంగా కూడా చూస్తారు అసలుకి. అవన్నీ కూడా నిజంగా చాలా అయితే చాలా బరాయించాలి. అవన్నీ బరాయించి వీడియో తీయగలిగితే మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చు. తీయండి, పట్టించుకోవద్దు, నిజంగా పేమెంట్ అయితే వచ్చేసిద్ది. చూడండి నాకైతే ఇంత పేమెంట్ వచ్చింది. ఇదైతే సెకండ్ సెకండ్ సారి రెండోసారి వచ్చిన పేమెంట్. పేమెంట్ ఎంత వచ్చింది అనేది నేనైతే చెప్తాను మీకు. అంటే ప్రతిసారి అంటుంటారు కదా వస్తువు రూపంలో చెప్పాలి, డైరెక్ట్గా చెప్పకూడదని. మనం కూడా ఎందుకు ఫ్రెండ్స్ అంత రిస్క్ ఎందుకు, నేను కూడా ఏదైనా వస్తువు రూపంలో అయితే చెప్తాను మనకి ఎంత వచ్చిందనేది. ఫస్ట్ పేమెంట్ వచ్చినప్పుడు నేనైతే దానికి ఇంకొంచెం డబ్బులు కలిపి పదకొండు వేలు అయితే నేను గుళ్ళో ఇచ్చాను. మన ఫస్ట్ పేమెంట్ దేవుడికి ఇస్తాను నేను అనుకున్నాను కాబట్టి దేవుడికి ఇచ్చాను. ఈ సెకండ్ పేమెంట్ కూడా నేనైతే వాడుకోవట్లేదు. ఇవి కూడా నేను ఒక మంచి పనికైతే ఉపయోగిస్తాను. అది ఏంటనేది మీకు మళ్ళీ ఇంకొక వీడియోలో చెప్తాను. అంటే ఆ పని చేసేటప్పుడు ఆ పని చేసినాకైనా మీకు ఆ వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇప్పుడు దాకా నా వీడియో చూసినందుకు విన్నందుకు చాలా చాలా thank you. అసలు ముందుగా మీ అందరికీ చాలా thank you అండి. ఎందుకంటే మీరు వీడియో చూడబట్టి, నన్ను సబ్స్క్రైబ్ చేసుకోబట్టి, నాకు సపోర్ట్ చేయబట్టి నాకైతే డబ్బులు వచ్చినాయి. అందుకని మీ అందరికీ నిజంగా నేను చాలా రుణపడి ఉంటాను. సో మీరు ఎవరో కూడా నాకు తెలియదు, నేను కూడా తెలియకపోయినా మీరైతే నా వీడియో చూస్తున్నారు కాబట్టి నిజంగా చాలా అంటే చాలా thank you. ఇప్పుడు మీకు ఇంకా బోరు కొట్టకుండా అయితే చెప్పేస్తాను. మన పేమెంట్ అయితే ఫస్ట్ ఇప్పుడు పేమెంట్ అయితే ఎంత వచ్చిందంటే మేము చెప్దాం అనుకున్నా. మా అబ్బాయి అయితే బింగో లేస్ మీద చెప్పన్నాడు. సర్లే వాడు ఆనందం ఎందుకు కదా అని చెప్పేసి నేను బింగో లేస్ మీదే చెప్తున్నాను. సపోజ్ ఈ బింగో లేస్ ప్యాకెట్ వచ్చేసి, ఈ లేస్ ప్యాకెట్ వచ్చేసి వెయ్యి రూపాయలు అనుకోండి. మనం ఇలాంటివి తొమ్మిది అయితే కొనుక్కోగలము. పైన మళ్ళీ ఇంకొక మూడు వందలు అయితే మిగులుతాయి. బాగా అర్థమవుతుందా? ఈ లేస్ ప్యాకెట్ వెయ్యి అనుకోండి, ఇలాంటివి అయితే మనం తొమ్మిది అయితే కొనుక్కోగలము. తొమ్మిది కొనుక్కోగా ఒక మూడు వందలు అయితే మిగులుతాయి ఫ్రెండ్స్. మీకు అర్థమయ్యే ఉండుంటుంది, కామెంట్లు అయితే పెట్టకండి. ఎందుకంటే చాలామంది వీడియో వీడియో చూసే కన్నా కూడా పేమెంట్ని కామెంట్లో చూసి ఓహో ఎంత వచ్చేసింది అని చెప్పేసి వీడియో చూడరు. అందుకని వీడియో చూడటం కోసం మీరైతే కామెంట్లు పెట్టకండి. అది కూడా మీరు నాకు సపోర్ట్ చేసినట్టే. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో నేను మీ అందరికీ చాలా రుణపడి ఉంటాను. ముఖ్యంగా నా వీడియోస్ పెట్టగానే ముగ్గురైతే ఖచ్చితంగా వీడియో చూస్తారు, లైక్ చేస్తారు, కామెంట్ ఖచ్చితంగా పెడతారు. వాళ్ళైతే కొల్లాటి సునీత అని ఒక అక్క ఉంది, తనైతే తెలంగాణలో ఉండిద్ది, అంటే హైదరాబాద్లో ఉండిద్ది. నా ప్రతి వీడియో తను చూసిద్దండి. నిజంగా ఆ అక్క అయితే నాకు ఐదు వందల యాభై ఏడు సబ్స్క్రైబర్. తను ఐదు వందల యాభై ఏడు సబ్స్క్రైబర్ని ఎందుకు గుర్తుపెట్టుకున్నానంటే తను నాకు ఆ రోజు చెప్పింది నేను ఐదు వందల యాభై ఏడు సబ్స్క్రైబర్ అని. అప్పటి నుంచి నా వీడియోస్ ప్రతి వీడియో తనైతే వీడియో చూస్తుంది, అలాగే ఫాలో అవుతుంది. నన్ను అయితే నిజంగా బాగా ఎంకరేజ్ చేసిద్దండి ఇలాగా అలాగని. నిజంగా అక్కయ్యకి నేనైతే చాలా రుణపడి ఉంటాను. ఈ ఛానల్ మన ఛానల్ ద్వారా అక్కకైతే నేను thank you చెప్తున్నాను. తన పేరు, తనకు కూడా ఛానల్ ఉంది. అలాగే ఇంకొక ఇంకొక సిస్టర్ కూడా ఉంది, నాని నాని అంటే యూజర్ నేమ్ అయితే నాని నాని అని వస్తుంది. తన పేరైతే మనకు తెలియదు. తను కూడా నిజంగా మన వీడియో నేను వీడియో పెట్టగానే ప్రతి వీడియోకి తను అయితే నాకు కామెంట్ పెట్టిద్ది. నిజంగా ఈ ఛానల్ ద్వారా ముఖ్యంగా నాకు పేమెంట్, అసలు పేమెంట్ వచ్చింది అక్కడి నుంచి పేమెంట్ వచ్చిన దానికన్నా కూడా చాలామంది సిస్టర్సు అన్నయ్యలు అయితే నాకు నిజంగా వచ్చారు. మళ్ళీ ఇంకొక అన్నయ్య అయితే ఉన్నాడు, బాపు బాబా యూజర్ నేమ్ అయితే బాబు అని వచ్చిద్ది. ఆ అన్నయ్య కూడా ప్రతి వీడియోకి నాకు లా కామెంట్ అయితే పెడతాడు, లైక్ కొడతాడు. నిజంగా నా వీడియో అయితే మొత్తం చూస్తారండి. వాళ్ళకైతే నిజంగా మన ఛానల్ ద్వారా అయితే అయితే నేను ప్రత్యేకంగా thank you అయితే చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళ పేర్లు మనకు తెలుస్తున్నాయి కాబట్టి. మిగతా వాళ్ళందరూ కూడా మన వీడియో చూడ చూస్తున్న వాళ్ళకి వాళ్ళందరికీ కూడా చాలా చాలా thank you అండి. ఓకేనా మరి, బాయ్.